మీడియా మిత్రులకు నమస్కారం. 32 నెలలు పూర్తి కావస్తా ఉంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి వారి పదవీ కాలం. ఏ వర్గ సమస్యల కోసమైతే, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం నా గళాన్ని శాసన మండలిలో వినిపిస్తాను అన్న గళం కానీ, నిరుద్యోగుల సమస్యల కోసము, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం పాటుపడతాను అన్న పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ చేసి గెలిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఆచూకీ తెలపాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆచూకీ తెలిపిన వారికి ఒక 10,000 రూపాయలు నగదు బహుమతి కూడా డాక్టర్ పోతుల నాగరాజు అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు వారిచ్చినటువంటి వాగ్దానాలు, వారు చేసినటువంటి ప్రకటనలు మీరు మీడియా మిత్రులు కూడా విజ్ఞులైనటువంటి, సమాజం గురించి ఆలోచించేటువంటి మేధావులు, వారు ఆ రోజు ఇచ్చినటువంటి వారి మేనిఫెస్టో ఒక్కటంటే ఒక్కటి అమలయ్యిందా అని చెప్పి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను రెండుసార్లు పోటీ చేసి నిరుద్యోగుల పక్షాన ఓడినా గెలిచినా నా గళం వారి సమస్యల పరిష్కారం కోసం పని చేస్తానే ఉంది, చేస్తానే ఉంటుంది. కానీ ఈ సందర్భంగా నేను అప్పీల్ చేసేది ఏమంటే, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిచినటువంటి ఒక వ్యక్తి ఏమో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి గుమస్తాగా పనిచేస్తున్నాడా, లేకపోతే నారా లోకేష్ గారికి గన్మెన్గా పనిచేస్తున్నాడా తెలియడం లేదు. ఇంకా రెండో వ్యక్తి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వ్యక్తి జగన్ కార్యాలయంలో ఉన్నాడా, వైసీపీ కార్యాలయంలో ఉన్నాడా, లేకపోతే జగన్కి ఉన్న భద్రతా సమస్యల దృష్ట్యా ఆయన గన్మెన్గా ఏమన్నా తీసుకున్నాడా బాధ్యతలు? అయ్యా, మిమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి నిరుద్యోగులకు, ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక వర్గాలకు మీరు చేస్తున్నటువంటి సపోర్ట్ ఏదో ఒక్కసారంటే ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి, ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది విశ్వవిద్యాలయాలు కంట నీరు పెడతా ఉన్నాయి.
కలకలలాడినటువంటి విశ్వవిద్యాలయాలు ఈరోజు కన్నీరు గారుస్తున్నాయి. మీరేమో దొంగ ప్రకటనలు, నకిలీ వాగ్దానాలు ప్రకటించి నిరుద్యోగుల నడ్డి ముంచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ముడ్డి కడుగుతావా? నారా లోకేష్ గారికి గన్మెన్గా వ్యవహరిస్తావా? తెలుగుదేశం పార్టీలో గుమస్తాగిరి చేస్తావా? మాకు సంబంధం లేదు. మీరు చెప్పినటువంటి విశ్వవిద్యాలయ నియామకాలు ఎప్పుడు జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతాయో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. వేలాది మంది డాక్టరేట్ పొందినటువంటి అర్హత కలిగినటువంటి వారు మీ మోసాలకు బలవుతున్నారు, మోసపోతానే ఉన్నారు. డాక్టరేట్ అంటే ఒక వ్యక్తి దాదాపు 10 లక్షలు, 15 లక్షలు ఖర్చు పెట్టి పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారు, దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీ వర్గానికి చెందినటువంటి వారు అప్పులు చేసి పిహెచ్డీలు చేసి 5,000 ఉద్యోగాలకు పైబడి విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉంటే మీరేమో ఆ విశ్వవిద్యాలయాల భూములు ఎలా అమ్మాలా అని చెప్పి దళారి పాత్ర పోషిస్తున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి సమాధానం చెప్పు నేను అడిగినటువంటి మాటలకు. లేదు, వీటికి కూడా మీరు వక్రీకరణ చేసి బెదిరింపు ధోరణులగిన పాల్పడితే శిఖండి రాజకీయాలను వదిలిపెట్టి దమ్మున్న రాజకీయ నాయకులుగా పనిచేయండి. లేకపోతే ఎదిగినటువంటి గెలిచినటువంటి ప్రజాప్రతినిధుల గౌరవం మంట కలుపుతూ ఉన్నారు. ఎక్కడ ఎమ్మెల్సీలు అని చెప్పి నిరుద్యోగ యువత కొట్టుమిట్టాడుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో మీరు చెప్పినటువంటి నిరుద్యోగ భృతి, ఉపాధి, ఉద్యోగ కల్పన దాదాపు ఇప్పటికీ 3 లక్షలకు పైబడి ప్రభుత్వ కార్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం మీరు చేసినటువంటి పోరాటం ఏదో చెప్పండి. ఒక్క డిఎస్సితోనే ఇన్ని నాటకాలు ఆడుతూ ఉన్నారు. చాలామంది నిరుద్యోగులు పాపము ఇది చాలా పెద్ద డిఎస్సి అనుకుంటున్నారు. అయ్యా, 2014 నుంచి విభజన ఆంధ్రప్రదేశ్ 2024 ఎన్నికల వరకు అది చంద్రబాబు నాయుడైనా జగన్మోహన్ రెడ్డి గారైనా రాష్ట్రంలో మూతపడినటువంటి పాఠశాలల సంఖ్య ఎంత? ప్రతి పాఠశాలలోనూ రద్దయినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని? మీరు నియమించినటువంటి డిఎస్సి, మెగా డిఎస్సి ఎంత?
సమాధానం చెప్పండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మీకు అనుకూలంగా మీ పార్టీ ప్రతినిధిగా, అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, మేధావులు స్వతంత్రంగా మధ్యలో ఉన్నటువంటి ఏ పార్టీకి సంబంధం లేనటువంటి విజ్ఞులు మీకు ఓటు వేస్తే, ఒకరేమో తెలుగుదేశం సంకనాకడానికి తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని వెళ్ళడం అనేటువంటి జరుగుతోంది. మిమ్మల్ని నమ్ముకున్న నిరుద్యోగులు ఏమి కావాలా? ఎందుకు ఈరోజు ఆ నిరుద్యోగుల గురించి నా మాట్లాడుతున్నా అంటే, నా జాతి బిడ్డలు అక్కడ దళితులు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. వీరి కుటుంబాల నుంచి చదువుకున్నటువంటి యువత ఉపాధి లేక, ఉద్యోగాలు లేక అఘోరిస్తూ ఉన్నారు. చాలామంది ఆత్మహత్యల వైపు వెళ్తున్నారు. వారి పేరెంట్స్ తమ పిల్లల మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వారు నిలబెట్టుకోలేక, నియామకాలు జరిగితే కదా వారి యొక్క ప్రతిభ బయటకు పడేది. ఈరోజు 7 లక్షలకు పైబడి టెట్ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి నిరుద్యోగులకు మీరు 16,000 ఉద్యోగాలు, ఉపాధ్యాయ పోస్టులు నియమించి మెగా డిఎస్సి అని దగా చేస్తున్నది ఎవరు? మీరు రద్దు చేసినటువంటి 2014 నుంచి 2024 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని విభజన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 13 జిల్లాల నుంచి 26 జిల్లాలుగా మీరు చెప్పుకుంటున్నటువంటి డిఎస్సి నియామకాల్లో మీ పాలనలో రద్దయినటువంటి ఉపాధ్యాయ పోస్టుల పాపం ఎవరిది అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక పాఠశాలలో 2 ఉపాధ్యాయ పోస్టులు రద్దయితే 13,500 పాఠశాలలు రద్దు చేసినటువంటి పాపానికి ఒడిగట్టినటువంటి మీరు 13 ఇంటూ 2 వేసుకున్న 26,000, ఒక 500 ఇంటూ 2 వేసుకున్న 27,000 ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేసినటువంటి పాపానికి ఒడిగట్టినటువంటి పాలకులు ఎవరో సమాధానం చెప్పాలా? అది మీది కాదా పాపం? ఎక్కడైనా జనాభా పెరిగే కొద్దీ పాఠశాలలు పెరుగుతాయి, ఉపాధ్యాయ పోస్టులు పెరుగుతాయి, ప్రభుత్వ ఉద్యోగాలు పెరుగుతాయి. కానీ ఇక్కడ జరుగుతున్నది మాత్రం కేవలం ఆ పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేటువంటి చందంగా నిరుద్యోగులను నట్టేట ముంచేటువంటి ఎమ్మెల్సీలు మాత్రమే మనకి. ఆ ఎమ్మెల్సీలు ఎవరు అధికారంలో ఉంటే వారి సంకనెక్కడానికి, నిరుద్యోగులు నడ్డి విరచడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప, అది ఏ పక్షమైనా. గతంలో వామపక్షాలని చూసాం, ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఈ నియోజకవర్గాల నుంచి ఎన్నికవుతున్నటువంటి వారికి నిరుద్యోగ సమస్యల కంటే వారి కులాల నాయకత్వానికి సంకనాకడం అనేది ప్రధాన అజెండాగా ఉంది. ఈ రాష్ట్రంలో రెండు పార్టీలు, రెండు కులాలు అధికారంలో ఉంటాయి, అది సత్యము అనే బండి భావంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అది ఏ పక్షం నుంచి ఎన్నికైనా అధికార పక్షానికి కొమ్ము గాయడం, వారి గడ్డి తినడం, వారి సంఖ నాకడమే ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వారు పనిచేస్తూ ఉన్నారు. దానివల్ల నష్టపోతున్నటువంటి జాతి బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు అనేటువంటిది నా బాధ. ఎందుకంటే నేను ఆ జాతి నుంచి పుట్టా, ఆ జాతిలో జరుగుతున్నటువంటి అవమానాలు చూశా. కానీ ఇలాంటి చేతగాని దద్దమ్మలు ఎమ్మెల్సీలుగా ఎన్నికై మమ్మల్ని కూడా మోసం చేస్తూ, చదువుకున్నటువంటి నిరుద్యోగుల్ని మోసం చేస్తూ, మీరు గెలిచిన తర్వాత రాష్ట్రంలో మైనింగ్ దందాలు, భూముల పంచాయతీలు, సెక్రటరియట్లో ఫైల్ కింద అని చెప్పి దళారులు పెట్టుకొని వసూలు చేసేటువంటి నీచ నికృష్టమైనటువంటి ఎమ్మెల్సీలను మనం ఎన్నుకున్నాం. ఇదేనా గ్రాడ్యుయేట్లు మిమ్మల్ని ఇలా వసూలు చేయమని, ఇలా దందాలు చేయమని, పార్టీ ఆఫీస్ గుమస్తాగిరి చేయమని చెప్పి ఎన్నుకున్నారా అని చెప్పి డాక్టర్ పోతుల నాగరాజు ప్రశ్నిస్తూ ఉన్నారు. మీకు దమ్ముంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. దమ్ము లేకపోతే మీ పదవులకు రాజీనామా చేసి నిరుద్యోగులకు క్షమాపణ చెప్పండి. అందుకే ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఒక్కటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక వర్గం పెద్ద ఎత్తున పిఆర్సీ కోసం, అదేవిధంగా పెండింగ్లో ఉన్న డిఏల కోసం, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగుల బెనిఫిట్స్ కోసం, వారి ప్రావిడెంట్ ఫండ్ కోసం దరఖాస్తులు పెట్టుకుంటే పరిశీలిస్తామంటున్నటువంటి ప్రజాప్రతినిధుల్ని ఏమనాలా? వాటిని సాధిస్తానని చెప్పి వాగ్దానం చేసినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎక్కడున్నాడు అంటే, నేను ఉపాధ్యాయ ఓట్లు కొనడానికి 20 కోట్లు ఖర్చు పెట్టాను, ఆ 20 కోట్లు నేను సంపాదించుకోవడానికి తిరుగుతున్నాను, నేను ఉపాధ్యాయులు నమ్ముకుంటే నాకేమొస్తుంది అని ఇంకొక పెద్ద మనిషి బయట చెప్తా ఉన్నాడు. అంటే ఇది ఉపాధ్యాయుల్ని అవమానపరిచినట్ల కాదా అని చెప్పి ఆ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వ్యక్తి క్షమాపణ చెప్తాడా, లేకపోతే తన పదవికి రాజీనామా చేస్తాడా తేల్చుకోవాలని చెప్పి మీరు ఇలాంటి దద్దమ్మలు చేతగాని దద్దమ్మల్ని పశ్చిమ రాయలసీమ నుంచి గ్రాడ్యుయేట్కి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకి ఎన్నిక చేసినటువంటి పాపం మాదే అని చెప్పి ఈరోజు నిరుద్యోగులు, గ్రాడ్యుయేట్స్ ఒకవైపు బాధపడుతున్నారు, మరొక వైపు ఉద్యోగులు వారి పిఆర్సీ కోసం వారి సమస్యల గురించి మాట్లాడేటువంటి సంఘ నేతలు లేరు. వారి ప్రతినిధిగా ఎన్నికైనటువంటి నేతలు పార్టీ కార్యాలయాల్లో గుమస్తాగిరి చేస్తూ ఉంటే ఇక్కడ కూడా నష్టపోతున్నది ఎవరు అంటే బీసీ ఉద్యోగులు కావచ్చు, దళిత ఉద్యోగులు కావచ్చు, గిరిజన ఉద్యోగులు కావచ్చు. చేయడం తప్ప ఉద్యోగుల గురించి, ఉద్యోగుల సమస్యల గురించి, వారికి జరుగుతున్నటువంటి అవమానాలు, అన్యాయాల గురించి మాట్లాడే దమ్మున్నటువంటి ఒక్క సంఘం అంటే ఒక్క సంఘం రాష్ట్రంలో కనపడలేదు, రాయలసీమ జిల్లాల్లో కనపడడం లేదు. ఈరోజు ఇంకా సిగ్గు లేకుండా క్రీడలు నిర్వహించుకుంటూ కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. మరొక వైపు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో క్రీడల్లో ప్రాతినిధ్యం లేకపోతే ఉద్యోగస్తుల మానసిక వికాసం కోసం జరుగుతున్నటువంటి క్రీడలకు అంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టడం, అంత దుబారాగా హోర్డింగ్లు పెట్టడం అనేటువంటిది ఈ సంఘ నేతలు ఎవరి కోసం పనిచేస్తున్నారో, ఎవరి మెప్పు కోసం పనిచేస్తున్నారో స్పష్టంగా మనకు అక్కడ అర్థమవుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కటే నిర్ణయం తీసుకున్నాం. మేము ఎవరి సంఖ నాకాలని, ఎవరి ప్రయోజనాలు, ఎవరి జెండా మోయాలని లేదు. మా ఆత్మగౌరవం కోసం, అది చావో రేవో తేల్చుకునేటువంటి సమయం కోసం సిద్ధమవుతున్నాం. అందుకే ఈరోజు ఉద్యోగులకు, నిరుద్యోగ చదువుకున్న యువతకు ఒక్కటే పిలుపునిస్తా ఉన్నాం. ఇది ఆత్మగౌరవ నినాదం. చదువుకున్నటువంటి విద్యావంతులారా, మేధావులారా, నీ జాతికి జరుగుతున్నటువంటి అవమానాల నుంచి మేల్కుంటావా? నిన్ను అవమానాలకు, నష్టాలకు కారణమైనటువంటి వ్యక్తులు కాలర్ పడతావా? తేల్చుకునేటువంటి సమయం. ఎందుకంటే ఇంతకుముందు మన బాధ వినేటువంటి, మన మాటలు రాసేటువంటి పత్రికలు లేవు, ఛానల్ లేవు. అందుకే ఈరోజు ఈ సోషల్ మీడియాని నేను అప్పీల్ చేస్తున్నా, ఇది దగాకోరు పాలన, దగాకోరు పార్టీలు, దుర్మార్గమైనటువంటి రెండు కులాల ఆధిపత్యాన్ని రాష్ట్రాన్ని రావణ కాష్టాలా చేస్తూ సకలము కళ్ళగొడుతున్నటువంటి రాబందుల కంటే దుర్మార్గమైనటువంటి పాలనలో మనం ఉన్నాం. అందుకే ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, చదువుకున్నటువంటి యువత అలమటిస్తున్న అడిగే నాతులు లేడు, ఉద్యోగస్తులకు గౌరవం లేదు. ఒక అటెండర్ మీదో, ఒక జూనియర్ అసిస్టెంట్ మీదో, ఒక రెవెన్యూ తహసీల్దార్ మీదో ఏసీబీ దాడులు, విజిలెన్స్ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఈ రాజకీయ నాయకుల మీద జరగడం లేదు? ఈరోజు అనంతపూర్ ప్రజాప్రతినిధులే కొట్టుమిట్టాడుతున్నారు. వేల కోట్ల రూపాయలు వాడు తిన్నాడు, ఈడు తిన్నాడు అని చెప్పి అనంతపూర్ నియోజకవర్గం, రాప్తాడు నియోజకవర్గం, పెనుగొండ నియోజకవర్గం, తాడిపత్రి నియోజకవర్గం ఏసీబీ ఏం గాడిదలు కాస్తా ఉంది? విజిలెన్స్ ఎక్కడ గాడిదలు కాస్తా ఉంది? అంటే ప్రజాప్రతినిధులు పందికొక్కుల్లా తినవచ్చు. ఒక నిరుద్యోగి లేదా ఒక ఉద్యోగి బై ఫోర్స్తో తప్పు చేయించేది మీరు. ఒక 500 ఏసీబీ లంచం తీసుకుందని చెప్పి ట్రాప్ చేస్తూ ఉన్నారు.
ఇదే ఆంధ్రప్రదేశ్ ఏసీబీ డైరెక్టర్కి ఛాలెంజ్ చేస్తున్న డాక్టర్ పోతుల నాగరాజు, ఏ ఏ ప్రజాప్రతినిధి ఎంత కొల్లగొడతా ఉన్నాడో, ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి చేస్తూ ఉన్నాడో. 10 సంవత్సరాల క్రితం పంచేరు వేయించుకోవడానికి డబ్బు లేని వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా 50 కోట్లు, 100 కోట్లు ఖర్చు పెట్టి ప్రజాప్రతినిధులుగా కునుకుతా ఉన్నారంటే మీ కళ్ళకు కనిపించలేదా? వారు ఎలాంటి వ్యాపారాలు చేశారు, ఎలాంటి ఉద్యోగాలు చేశారు, ఎలాంటి పరిశ్రమలు పెట్టారు? ఈరోజు 175 మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది నిజాయితీగా సంపాదించి ప్రజాప్రతినిధులు అయ్యారో గుండెల మీద చెయ్యి వేసుకొని సమాధానం చెప్పండి అని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆ ప్రజాప్రతినిధులకి ఛాలెంజ్ చేస్తూ ఉంది. అదే ఈరోజు ఉద్యోగస్తులు కష్టపడి, ఉద్యోగస్తులు అవినీతి చేయమని నేను చెప్పడం లేదు, అది తప్పే. ఆ శిక్ష ఇక్కడ కూడా ఉండాలా అని చెప్తా ఉన్నా. ఒక ఉపాధ్యాయుడు నాడు నేడు గ్రాంట్లో అవినీతికి పాల్పడ్డారు అని మీరు సస్పెండ్ చేశారు, మంచిదే. ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ని మీరు చేస్తూ ఉన్నారు, ఎలక్ట్రికల్ ఇంజనీర్ చేస్తూ ఉన్నారు. అదే దమ్ము మీ రోజు మేము లిస్ట్ ఇస్తాం. అనంతపూర్ నగర కార్పొరేటర్ మొదలుకొని రాష్ట్ర క్యాబినెట్ ఆర్థిక శాఖ మంత్రి వరకు ఎక్కడి నుంచి వచ్చాయి వీళ్ళకి నిధులు? ఎవడబ్బ సొమ్మని చెప్పి ఈరోజు రాష్ట్రంలో దోపిడీ చేస్తూ ఉన్నారు, అవినీతికి పాల్పడుతున్నారు. ఒక్కొక్కడు 100 కోట్లు ఖర్చు పెట్టి బిడ్డల పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది అవినీతి సంపద కాదా? దీంట్లో మాజీ కమ్యూనిస్టు ప్రతినిధులు ఉన్నారు. వీరు ప్రజా ప్రతినిధుల, ప్రజా రాబందుల? సమాధానం చెప్పండి. మరి ఎందుకు ఈ విజిలెన్స్, ఏసీబీ, సిఐడి ఎవరి మోచేతి నీళ్లు తాగుతున్నాయో సమాధానం చెప్పండి. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇందుకేనా మీకు ఓట్లేసింది? మీకు ఓట్లేసిన పాపానికి దళితులు బలవుతున్నారు రోజు.